హాయ్ అండి, welcome to Gruhalaxmi channel. అందరు బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి ప్రతి ఒక్కళ్ళకి. నేను ఆర్టీసీలో జాబ్ చేస్తానని తెలుసు కదా మీ అందరికీ. కండక్టర్గా కూకట్పల్లి డిపోలో చేస్తాను. డ్యూటీకి వెళ్ళడానికి నేను బ్యాగులు తెచ్చుకున్నాను.
నేను గుడికి బాగానే ఉంది, కొన్నాళ్ళు బాగా.
బాగానే ఉందిగా కంఫర్ట్గా.
ఇది కాదొక బ్యాగులు తెచ్చుకున్నాను అనమాట. చిలకలగూడ చౌరస్తాలో అది పనిగా నేను బ్యాగులు దగ్గరుండి కుట్టించుకొచ్చాను. ఇక్కడ ఒక జిప్ ఉంది, ఇక్కడ ఐడెంటిటీ కార్డు ఇవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. Conductor licence, identity card. Zip కూడా చాలా బాగుందన్నమాట, స్టాండర్డ్గా. ఇది ఇక్కడ ఒక రెండు జిప్పులు ఉన్నాయి. ఒక దాంట్లోనేమో క్యాష్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, ఒక దాంట్లో క్యాష్ బ్యాగు, ఇంకో దాంట్లో యూనిఫామ్ పెట్టుకోవచ్చు. బాగుంది క్లాత్ కూడా లోపల చాలా బాగుంది. ఇంకా లోపల కూడా ఒక జిప్ ఇచ్చాడు అనమాట. ఇదిగోండి, లోపల ఏదైనా డబ్బులు ఉంటే కూడా మనం సీక్రెట్గా లోపల పెట్టుకోవచ్చు. లోపల ఇచ్చాడు బ్యాగ్, బయట పెట్టాడు. క్లాత్ అనేది మనకి మంచి క్లాత్ వేసాడు లోపల, వాషబుల్ అనమాట. బ్యాగ్ వాష్ కూడా చేసుకోవచ్చు. మంచి క్లాత్ అనేది మనకి మ్యాచింగ్ క్లాత్ వేశాడు. బ్యాగ్ జిప్పులు అయితే స్టాండర్డ్గా ఉన్నాయి. నేను రేపు తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఇదిగోండి, మంచిగా ఉంది కదా స్టాండర్డ్గా బ్యాగ్. నేను మెరూన్ తీసుకున్నా, ఎందుకంటే మేము డ్యూటీ చేసేటప్పుడు ఆ డ్రైవర్ సీట్ దగ్గర పెడతా ఉంటాం బ్యాగులు, కొంచెం డస్ట్ అది పడతా ఉంటుంది కాబట్టి డార్క్ అయితే బాగుంటుందని చెప్పి మెరూన్ కలర్ తీసుకున్నాను నేను. కాస్ట్ ఎంతని అడుగుతున్నారా? 450 రూపాయలండి, 450. అప్పటికప్పుడు కుట్టించాడు బ్యాగు. మాకు తక్కువకే ఇచ్చినట్టు లెక్క అనమాట. అక్కడికి బాగానే ఉంది స్టాండర్డ్గా, చాలా రోజులు వస్తుంది మేడం అని చెప్పాడు బ్యాగ్ మన్నిక. ఇదేమో లంచ్ బ్యాగ్. లంచ్ బ్యాగ్ కూడా బ్లాక్ తీసుకున్నాం, ఎందుకంటే మాపు కాగాలి కదా, చేసేది కండక్టర్ జాబు. ఇదిగోండి పెద్ద బ్యాగ్ అనమాట. దీంట్లో బాక్స్ స్పెషల్ ఆఫ్ డ్యూటీకి వెళ్తాము, పొద్దున వెళ్తే రాత్రికి వస్తాం 9:30కి. మనకు స్నాక్స్ పెట్టుకోవడానికి, ఈవినింగ్ వాటర్ బాటిల్ ఒక రెండు పెట్టుకోవడానికి కూడా పెద్దగా ఉంటుంది అనమాట బ్యాగ్. ఈ బ్యాగ్ వచ్చేసి మనకు 350కే ఇచ్చాడు. ఇక్కడ ఒక సైడ్ జిప్ కూడా ఉంది.
ఈ సైడ్ జిప్పులో మనం ఏమైనా ఫ్రూట్స్ అట్లాంటివి సపరేట్గా పెట్టుకోవచ్చు అనమాట. బిస్కెట్ ప్యాకెట్స్ అని ఏదైనా బలానికి నువ్వుల లడ్డూలు అట్లా చేసుకుంటాం కదా, అవన్నీ కూడా సైడ్ జిప్లో మనము సపరేట్గా ప్యాక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి దీంట్లో మనం water bottle, lunch tiffin box, tiffin and lunch box, 2 బాక్సులు 2 వాటర్ బాటిళ్ళు ఇందులో పడతాయి అన్నమాట. ఎన్ని మొత్తం ఇక్కడ ఒక జిప్ ఇచ్చాడు, లోపల ఏం జిప్ ఇవ్వలేదు కానీ సైడ్కి ఒకటి ఇచ్చాడు. 350కి ఏమొస్తుంది చెప్పండి? మనకి ఎన్నో రోజులు మన్నికయ్యే లంచ్ బ్యాగ్ వచ్చింది కదా, బాగుంది బ్యాగ్ ఇది కూడా. ఈ 2 బ్యాగులు, ఈ 3 రేపు తీసుకెళ్తాను నేను డ్యూటీకి. మంచిగా ఒక చేత్తో హ్యాండ్ బ్యాగ్ వేసుకుంటాను ఇలాగా, ఒక చేత్తో లంచ్ బ్యాగ్ పట్టుకొని డ్యూటీకి వెళ్తాను అనమాట. ఈ 2 బ్యాగులు ఇంపార్టెన్సే. ఇంకో బ్యాగ్ చూపిస్తాను, టికెట్స్ క్యాష్ బ్యాగ్ అంటాం దీన్ని. క్యాష్ బ్యాగ్ ఇదేంటంటే ఇలా వేసుకున్నాం అనుకోండి యూనిఫామ్ మీద, ఈ బెల్ట్ అనేది టక్కున అట్లా నిలిచిపోతుంది అనమాట. మామూలుగా ఇంకో క్యాష్ బ్యాగ్ ఉంది నాది, డిపార్ట్మెంటు బ్యాగు, వాళ్ళు కూడా మాకు బ్యాగ్ ఇస్తారు, అది కూడా చూపిస్తాను మీకు. ఈ బ్యాగ్ అయితే మీకు ఫస్ట్ చూపిస్తాను. ఇదిగోండి, ఇటు సైడ్ మనము సెల్ ఫోన్ క్యారీ చేయొచ్చు. ఎప్పుడు జేబులో వేసుకొని హార్ట్కి ప్రాబ్లం అవుతుంది, అది వైబ్రేషన్ ఉంటుంది కదా సెల్ ఫోన్. మనం ఎప్పుడు సెల్ ఫోన్ పాకెట్లో వేసుకున్నాం అనుకో చాలా కష్టం మనం క్యారీ చేయాలంటే, కింద పడుతూ ఉంటుంది ఎన్నోసార్లు. నా ఫోన్ అయితే 16 ఒక్కలు అవుతూ ఉంటుంది, కింద పడుతూ ఉంటుంది లేచినప్పుడు. అలాంటి ప్రాబ్లం లేకుండా మనం ఏం చక్కగా క్యాష్ బ్యాగ్లో వేసేసుకుంటే గొడవే ఉండదు. అందులో ఇలా బ్యాగ్ వేసేసుకుంటాం, జిప్ వేసుకుంటాం, అందులో పడి ఉంటుంది ఫోన్. ఫోన్ కూడా మేము ఎక్కువ మాట్లాడకూడదు, డ్రైవర్లు అయితే అస్సలే మాట్లాడకూడదు. స్టీరింగ్ మీద ఉన్నప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు అసలు మాట్లాడకూడదు, వాళ్ళకి చాలా డేంజరు. ఈ మధ్యన డ్రైవర్లు సెల్ ఫోన్ మాట్లాడుతుంటే కూడా డిఎం గారు వాళ్ళు చాలా యాక్షన్ తీసుకుంటున్నారు, వేరే డిపోకి ట్రాన్స్ఫర్ చేయడము ఇలాంటి అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదంతా మా మంచి కోసమే. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి కదా డ్రైవర్స్కి. అందుకని సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు అనేది మాకు ట్రైనింగ్ క్లాస్లో కూడా చెప్పారు. మేము కూడా ఎక్కువ మాట్లాడమన్నమాట, ఏదో అవసరమైతేనే తప్పక. ఆ సెల్ ఫోన్ అనేది మాకు కూడా డిస్టర్బెన్సే. ఒక టికెట్ ఇవ్వై ఒక టికెట్ ఇస్తాము, ఆ డిస్టర్బెన్స్గా ఉంటుంది సెల్ ఫోన్. అందుకని ఏదైనా అవసరమైనప్పుడు లాస్ట్ ట్రిప్లో టిఫిన్ తిన్నప్పుడు కానీ బ్రేక్ టైంలో మనం ఫోన్ చూసుకొని ఎవరైనా అర్జెంట్ కాల్స్ చేస్తే వాళ్ళకి అప్పుడు ఫోన్ చేసుకోవచ్చు అనమాట. అందుకని మనం దీంట్లో పడేసామనుకోండి మనకి ఇక దిగులే ఉండదు ఫోన్. మెయిన్ ఈ బ్యాగ్ ఇది ఒక స్పెషాలిటీస్ అనమాట. ఇది వచ్చారా చూసారా, ప్రత్యేకంగా ఇదొక అర, ఇదొక అర, మొత్తం 1 1 2 3 4, 4 అరలు ఇచ్చాడు. ఒక దాంట్లో 500 నోట్లు పెట్టుకోవచ్చు, ఒక దాంట్లో కాయిన్స్ వేసుకోవచ్చు, ఒక దాంట్లో 50 రూపాయల నోట్లు పెట్టుకోవచ్చు, 200 నోట్లు 500 నోట్లు ఒక దాంట్లో పెట్టుకొని 20 రూపాయలు 10 రూపాయల నోట్లు ఒక దాంట్లో పెట్టుకోవచ్చు. ఈ లాస్ట్ దాంట్లో కాయిన్స్ వేసుకోవచ్చు. బ్యాగ్ అయితే చాలా టోటల్గా క్యాష్ బ్యాగ్ అనేది మనకు చాలా బాగుంది. లాక్ అనమాట. మనం కొన్ని రోజులు వాడామనుకోండి అప్పుడు మనకి లాక్ అనేది ఫ్రీగా వస్తుంది అనమాట, ఫ్రీగా వస్తుంది. ఇలా మనం తగిలించుకోవచ్చు. మీరు కాదు, మేము కండక్టర్స్కి ఉపయోగపడే క్యాష్ బ్యాగ్ బాగుంది కదా క్యాష్ బ్యాగ్. ఇది కూడా 350. చిలకలు కూడా చౌరస్తాలో కుడతాడు ఆ అబ్బాయి. నేను ఇంతకుముందు కూడా ఒక బ్యాగులు కుట్టేటప్పుడు వీడియో తీసి పెట్టున్నాను అనమాట. ఇలా కుడతారు బ్యాగులు అని చెప్పేసి. మన ఆర్టీసీ వాళ్ళమని చెప్తే కూడా మనకి ఇంకా తక్కువ రేటుకి ఒక 50 రూపాయలు తగ్గుతుంది అనమాట. అందులో గృహలక్ష్మి ఛానల్లో చూసామని చెప్పమానండి మేడం, నేను తగ్గించి ఇస్తాను బ్యాగులను కూడా చెప్పున్నాడు. టోటల్గా ఈ 3 బ్యాగ్స్ వచ్చి నాకు 1100 పడ్డాయి అంతే. బాగున్నాయి కదా బ్యాగులు. ఈ 3 బ్యాగులు రేపటి నుంచి తీసుకెళ్తాను. వాషబుల్లే. 2 సెట్లు ఉండాలి మాకు బ్యాగులు. 2 సెట్లు ఉంటే ఒక సెట్ వాష్ చేసినా కూడా ఇంకొక సెట్ మనం తీసుకెళ్ళచ్చు అనమాట. ఎక్కువ వారం వారం రోజులే వస్తుంది మాకు, తర్వాత దుమ్ము పట్టిపోతాయి బ్యాగులన్నీ కూడా. క్యాష్ బ్యాగ్ అంటే ఎప్పుడంటే ఇప్పుడు వాష్ చేయం, కానీ ఈ బ్యాగులు మాత్రం ఆ పొల్యూషన్కి, ఆ పొగకి, దుమ్ముకి దుమ్ము పట్టిపోతాయి. మాకే అసహ్యం అనిపిస్తుంది తీసుకెళ్ళాలంటే. అందుకని వారానికి ఒకసారి తప్పకుండా వాష్ చేసుకోవాల్సిందే బ్యాగులు. క్యాష్ బ్యాగ్ అయితే నాకు సెల్ ఫోన్ సదవకాశం భలే నచ్చింది. హ్యాపీగా సెల్ దాంట్లో వేసేసుకోవచ్చు. నేను డిపార్ట్మెంట్ ఇచ్చిన బ్యాగ్ చూపిస్తాను. ఇదిగోండి, మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు క్యాష్ బ్యాగు. ఇదే వాడుతున్నా నేను. ఇదేంటంటే బ్యాగు యూనిఫామ్ వేసుకుంటాం కదా, ఆ యూనిఫామ్ మీద ఇలా వేసుకుంటాము. ఇలా వేసుకుంటే ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి ఇట్లా స్టిప్గా ఉంది. ఆ యూనిఫామ్ మీద వేసుకున్న ఎంతకాడికి ఇది జారిపోతూనే ఉంటుంది, టకా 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 జారిపోతుంటుంది. ఎప్పుడు ఇలా పెట్టుకోవాలి, లేదా ఇలా చేతిలో పట్టుకొని కూర్చోవాలి. ఇది మా సమస్య ఈ బ్యాగ్ అయితే. ఈ బ్యాగ్లో సెల్ ఫోన్ పెట్టుకునే అవకాశం లేదు. ఆ బ్యాగ్లో అయితే సెల్ ఫోన్ పెట్టుకోవచ్చు. అప్పటి రోజుల్లో ఫోన్లు ఎక్కడేయండి, చిన్న చిన్న ఫోన్లు, నోకియా ఫోన్లు కదా, ఆ జేబులో వేసుకునే వాళ్ళము. ఇప్పుడంతా స్మార్ట్ ఫోన్లు వచ్చేసరికి మాకు క్యారీ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తూ ఉంది.
ఇలా చేంజ్ పెట్టుకుంటాం ఫస్టే. 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయల నోట్లు. మీరు ఎక్కగానే 500 ఇస్తారు కదా, మాకేమైనా చేంజ్ ఇస్తారా మీరు? మా అగసాట్లు మాకు ఉంటాయి కాబట్టి ముందు జాగ్రత్తలో చేంజ్ కూడా మేము కొంతవరకు తీసుకొచ్చుకుంటాం అన్నమాట. ఫస్ట్ ట్రిప్లో ఇబ్బంది లేకుండా చేంజ్ తెచ్చుకుంటాము. తర్వాత తర్వాత ఇంకెవరో ఒకళ్ళు పుణ్యాత్ములు చేంజ్ ఇస్తుంటారు కాబట్టి డ్యూటీ అలా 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 చేసేస్తాము. నచ్చాయా మా కండక్టర్స్ బ్యాగ్స్? మా స్టాఫ్ కూడా వీడియో చూస్తే ఇలాంటి బ్యాగులు, క్యాష్ బ్యాగులు తెచ్చుకుంటారని చెప్పేసి వీడియో చేశాను అనమాట. నచ్చిందా బ్యాగుల వీడియో? తప్పకుండా మన స్టాఫ్ కన్నా చూసినట్లయితే ఆర్టీసీ స్టాఫ్ ఎక్కడైనా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఆర్టీసీ స్టాఫ్ చూసారంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఇలాంటి బ్యాగులు మీరు బ్యాగులు కుట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కుట్టించుకోవచ్చు. కల్పన ఏది చెప్పినా కూడా యూస్ఫుల్ వీడియోనే పెడుతుంది మన Gruhalakshmi channel. అందుకే Gruhalakshmi channel అని పెట్టింది. మన ఇంటికి సరిపోయే ఉపయోగపడే వీడియోస్, డ్యూటీకి ఉపయోగపడే మాటలు, హెల్తీగా ఎలా ఉండాలి, ఆరోగ్యంగా ఎలా ఉండాలి, 50+లో పడ్డాము అందరము, డ్యూటీ ఎలా చేయాలి అనేది మంచి మంచి విషయాలన్నీ కూడా నేను మీకు చెప్తూ ఉంటాను మన గృహలక్ష్మి ఛానల్లో. ఇప్పుడు టూర్ ప్యాకేజ్ కూడా పెట్టున్నారండి కొత్తగా, యాత్రలు తిరగచ్చు సిటీలోనే, ఒక 4 యాత్రలు తిరగచ్చు, 500 రూపాయలు టికెట్. మనమైనా పెట్టుకొని పోదాం, ఏమైంది మనకు? ప్రతిదానికి ఐడెంటిటీ కార్డు ఉపయోగించుకోవాల్సిన అవసరమా? డిపార్ట్మెంట్కి కూడా డబ్బులు కావాలి కదా. బస్సు పెట్టారనుకోండి, ఐడెంటిటీ కార్డు అలౌ చేస్తే ఇక మనం వీక్లీ ఆఫ్లో మనం డ్యూటీ చేయమన్నా కూడా చేయమన్నమాట. యాత్రలకు పోతాం అందరం, బస్సు మనకే ఫుల్ అవుతుంది. అవునా? అది అసలు మ్యాక్సిమం మనల్ని అలౌ చేయకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. లేదా బస్సులో ఒకరిద్దరిని అలౌ చేస్తారేమో, అంతకంటే కూడా అలౌ చేయకపోవచ్చు. సరే, ఏది ఏమైనా కూడా మనకు 500 రూపాయల టికెట్ పెట్టుకోలేమో, మనం పెట్టుకోగలం కదా, పెట్టుకునే స్తోమత మనకు ఉంది కదా, 500 కదా టికెట్. వెళ్దాం ఒకరోజు వీక్లీ ఆఫ్లో తీర్థయాత్రలకు కూడా వెళ్ళి మనశ్శాంతిగా భగవంతుని దర్శనం చేసుకొని రిలాక్స్గా వద్దాం మన ఆర్టీసీ బస్సుల్లో. నేనైతే వెళ్ళాలనుకుంటున్నాను. ఎక్కడ ఒక వీక్లీ ఆఫ్ అట్లా పెట్టుకొని స్పెషల్ ఆఫ్ డ్యూటీ చేసి ఆ రోజు లీవ్ పెట్టుకొని వెళ్ళొచ్చాను చక్కగా. ముందు రోజు స్పెషల్ ఆఫ్ చేసుకున్నా కూడా మనకు శుక్రవారం, గురువారం స్పెషల్ ఆఫ్ చేస్తే శుక్రవారం మనం యాత్రలకు వెళ్ళొచ్చు, అట్లా కూడా వెళ్ళొచ్చు లీవులు ఎక్కువ లేకపోతే. లేదా మన డిఎం గారు, సిఐ గారు మన మీద దయ ఉంచి మనకు ఒకరోజు లీవ్ ఇవ్వకపోతారా? కష్టపడతాం కదా. లీవ్ అడిగితే ఇస్తారు, పుణ్యక్షేత్రాల కంటే ఎందుకు ఇవ్వరు సార్ వాళ్ళు, అర్థం చేసుకొని ఇస్తారు.
వెళ్దామా పుణ్యక్షేత్రాలకు అందరము? మీకు ప్యాకేజీ మీ లక్ష్మీదేవులందరికీ ఒక వీడియో చేసి పెట్టానండి. దాంట్లో వివరాలన్నీ కూడా మీకు ఫోన్ నెంబర్లతో సహా పెట్టున్నాను. కూకట్పల్లి డిపో నుంచి ఒక టూర్ ప్యాకేజ్ పెట్టున్నారు, దిల్సుఖ్నగర్ డిపో నుంచి ఒక టూర్ ప్యాకేజ్ పెట్టున్నారు. ఆ రెండు ప్యాకేజీలు నాకు తెలుసు కాబట్టి నా ఈ రెండు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోలో చూసి మీరు ఫోన్ నెంబర్లు చూసుకొని బుక్ చేసుకుని లక్ష్మీదేవులందరూ రెడీ అవ్వండి మరి మినీ యాత్రకు వెళ్ళడానికి. ఓకేనా? నచ్చిందా మరి వీడియో? అంతా యూస్ఫుల్ వీడియోనే కదా పెడుతున్నాను. బ్యాగులు ఎంత బాగున్నాయి, ఎంత ముచ్చటగా ఉన్నాయి. మా వాళ్ళకైతే అందరికీ నచ్చుతాయి. క్యాష్ బ్యాక్ అయితే మరీ 100కి 100 మార్కులు వేస్తారు క్యాష్ బ్యాక్ అయితే. ఈ బ్యాగ్ అయితే 100కి 100 మార్క్స్ వేస్తారు అందరు. ఎందుకంటే ఫోన్ దాచుకోవచ్చు చక్కగా కదా. ఇలాగే మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను నేను. మన గృహలక్ష్మి ఛానల్కి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. బాయ్ బాయ్. ఇంకొక మంచి వీడియోలో కలుస్తాను. మీ కల్పన. బాయ్.